ఏపీలో పెన్షన్దారులకైతే శుభవార్త చెప్పిందండి కూటమి ప్రభుత్వం. ఇక నుంచి ఒకటో తేదీనే ఒకటే రోజులోనే హండ్రెడ్ పర్సెంట్ పింఛన్ పంపిణీ జరగడానికి అన్ని సన్నాహాలు పూర్తి చేశాం అని చెప్తున్నారు. విషయం ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి టార్గెట్ ఒకే రోజులో మధ్యాహ్నాల కల్లా నైంటీ పర్సెంట్ అయిపోవాలి అని టార్గెట్ పెడితే అది రీచ్ కాలేకపోతున్నారండి సచివాలయ ఉద్యోగులు. ఆ ఎందుకు రీచ్ కాలేకపోతున్నారు అని పరిశీలన చేస్తే కనుక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వేలి ముద్ర డివైజులు సరిగా పనిచేయడం లేదు, విపరీతమైనటువంటి ఆలస్యం తీసుకుంటున్నాయి. ఒకటికి పదిసార్లు కానీ తంబేసినా కూడా అవి స్వీకరించడం లేని కారణంగా హండ్రెడ్ పర్సెంట్ని టార్గెట్ చేయలేకపోతున్నామని సచివాలయ ఉద్యోగులు మొరపెట్టుకున్నారు. ఆ యొక్క ఇబ్బందిని తొలగించడం కోసం ఇవాళ పింఛన్దారులకైతే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక మీదట వేలి ముద్ర పడదు అనేటువంటి ఇబ్బంది లేనట్లుగా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మరి ఆ అప్డేట్ అయితే మనం తెలుసుకుందాం. రాష్ట్రంలో పింఛన్దారులకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని శుభవార్తగానే చెప్పిందండి. కూటమి ప్రతి నెల మొదటి రోజే ఇళ్ల వద్ద పింఛన్లు పంపిణీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. పింఛన్లు పంపిణీ చేసే సమయంలో వాడేందుకు వీలుగా ఈ నూతన ఫింగర్ ప్రింట్ స్కానర్లను ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఒక్కసారికే ఏలి ముద్ర పడిపోవాలి, మళ్ళీ మళ్ళీ అనే ఆప్షన్ లేకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రయోగం చేస్తా ఉన్నట్లు చెప్తా ఉన్నారు. ప్రతి నెల ఒకటో తేదీ పింఛన్లు అందిస్తుండగా ఆ రోజు సెలవు దినం అయితే కనుక ముందుగానే పింఛన్లు పంపిణీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పింఛన్ల పంపిణీ సమయంలో ఒక్కొక్కసారి ఇబ్బంది కలుగుతా ఉంది. టెక్నికల్ సమస్య కారణంగా పింఛన్ల పంపిణీ అక్కడక్కడ ఆలస్యం అవుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సర్వర్ సమస్య ఒకటి అయితే పింఛన్లు తీసుకునే వారి వేలి ముద్రలు పడకపోవడం మరో సమస్య. ముఖ్యంగా వృద్ధాప్యం కారణంగా అరిగిపోయిన వేలి ముద్రలు స్కానర్లపై పడడం లేదు. దీంతో వారికి పెన్షన్ల పంపిణీలో ఇబ్బందులు తప్పడం లేదు. దీనికి చెక్ పెట్టేలా ప్రభుత్వం ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లను పంపుతా ఉంది. పింఛన్ల పంపిణీ చేసే సమయంలో వాడేందుకు వీలుగా ఈ నూతన ఫింగర్ ప్రింట్ స్కానర్లను ప్రభుత్వం అయితే సిద్ధం చేసిందండి. ఈ ఏప్రిల్ మొదటి తారీఖు నుంచే ఇవి ప్రయోగాత్మకంగా వాడబడతాయని చెప్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలకు నూతన ఫింగర్ ప్రింట్ స్కానర్లను అయితే పంపడం జరిగింది. పింఛన్ల పంపిణీ సమయంలో వీటిని ఉపయోగించనున్నారు. మొత్తం లక్షా ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై స్కానర్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించనుంది. సచివాలయాల వారీగా వీటిని పంపిణీ చేస్తున్నారు. ఉడాయ్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిన నూతన పరికరాల సాయంతో వేలి ముద్రల సమస్యలకు చెక్ పెట్టవచ్చని అధికారులు, ప్రభుత్వం అయితే భావిస్తా ఉందండి. ఈ కొత్త స్కానర్లు అందుబాటులోకి వస్తే అవ్వాతాతలకు కూడా ప్రయోజనం కలగనుంది. మరోవైపు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ తెల్లవారుజామునే కాకుండా ఏడు గంటల నుంచి అందిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు వేలి ముద్రల సమస్యకు పరిష్కారం చూపిస్తూ ఉండడంతో పెన్షనర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏకదాటిగా ఒక గంటలోనే పది ఇరవై మందికి పెన్షన్ ఇచ్చేయవచ్చు అని చెప్పేసి సచివాలయ ఉద్యోగులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారండి. ఈ పింఛన్ పంపిణీ పింఛన్దారులకే కాకుండా సచివాలయ ఉద్యోగులకు కూడా పెద్ద తలకాయ నొప్పి లాంటి రిస్కును అందిస్తూ ఉంది. ఎన్నిసార్లు ఏ బొటన వేలు పెట్టినా ఏ వేలు పెట్టినా స్కాన్ తీసుకోకపోవడం, చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి నైంటీ పర్సెంట్ టార్గెట్ రీచ్ కాకపోవడం వల్ల వారు ఆందోళన చెందుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇక మీదట అలాంటి ఆందోళన ఏం అవసరం లేదు. చక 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 మధ్యాహ్నానికల్లా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావచ్చు అని చెప్పేసి సచివాలయ ఉద్యోగులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారండి. మరి ఈ వీడియో మీద ఏపీలో పింఛన్దారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.